అమ్మా అమ్మా,
ఆ ఏంటి ఎప్పుడు దగ్గు అమ్మ అమ్మ అని కూర్చుని కేకేస్తా ఉంటావా? నాకు ఇంకేం పని లేదా?
అది కాదమ్మా,
ఏ పని చేయవు, ఆ ఎప్పుడు దగ్గుతా ఉంటా రోజు అలాగా. ఆ ఏంటి అమ్మ అమ్మ అంటావు? ఆ బట్టలు మడతేమని చెప్పా, మడతేసావు నువ్వు.
కాదమ్మా, కొంచెం మంచి తెచ్చి పెడతావని
మంచినీళ్ళు మంచినీళ్ళు అంటే ఏం లేదు, తెచ్చుకోలేవా? కాళ్ళు లేవా నీకు?
అలా అనమాకమ్మా.
కాళ్ళు లేవా అంట. ఇదిగో తీసుకో, తాగు. మళ్ళీ కొడుకు రారా అని కంప్లైంట్లు మళ్ళీ నా మీద.
అమ్మా
అవి పడతాయి.
అమ్మా,
విద్యా,
ఆ ఏమండి వస్తున్నానండి, మంచినీళ్ళు తాగుదాను ఉండండి, వస్తున్నా.
మందులేసుకున్నావమ్మా?
వేసుకున్నానయ్యా.
మంచినీళ్ళు తీసుకో.
అన్నం తిన్నావా?
ఆ తిందలేండి, పెట్టాను గాని.
మరి
ఏంటి ఎలా మాట్లాడతావు?
ఏ అత్తయ్య పెట్టలేదా నీకు?
పెట్టిందా?
తిన్నానయ్యా.
నువ్వు లోనికి వెళ్ళు, నీ సంగతి నాకు తెలిసిన కదా. ఏదో ఒకటి అని ఉంటది కదమ్మా, దాన్ని లోనికి పంపించాను, నీకేం భయం లేదు. చెప్పు,
పోన్లేయ్యా, చిన్నపిల్ల కదా, ఏమనుకోకలే.
రండి మీరు స్నానానికి, స్నానానికి బట్టలు పెట్టు రండి. మీ అమ్మ దగ్గర ఎప్పుడు కూర్చునేది, ఎప్పుడు పంచాయతీ ఆమె అన్ని వచ్చినాక చెప్తా కూర్చుంటది.
కాసేపు ఆగవే, మాట్లాడి మమ్మత.
పోన్లేనా, ఏది స్నానం చేయపో, అలసిపోయి వచ్చావు, వెళ్ళయ్యా.
వెళ్తాను వెళ్తాను వెళ్తాను.
అమ్మా అమ్మా అమ్మా, కొంచెం టీ తెచ్చి పెట్టమ్మా.
ఆ వస్తున్నా, ఇదిగో. అసలు అసలు టీ పెట్టుకున్నావు రాదా నీకు? ఆ ఇంట్లో ఎవరు చేస్తారు? పని ఎవరు చేస్తారు? పని ఎవరు చేస్తారు అసలు? అసలు
ఏయ్ ఏయ్
నువ్వు పని ఏం చేస్తావు? అబ్బా ఏ ఎవరు చేస్తారు పనంతా?
లేదమ్మా,
అమ్మ కొడుకు చేయండి పనంతా, తెలుస్తుంది.
నీకేం తెలుసు మా అమ్మ సంగతి?
ఊరుకో, ఫోన్లయ్యో తెలీదు, ఊరుకో
మా అమ్మ సంగతి నీకేం తెలుసు?
ఆ బాగా తెలుసు నీకు.
ఇటు చూడు, ఇను చెప్పేది. ఆమె కిడ్నీ ఇవ్వబట్టి నీ ఆరోగ్యం బాగుండి నువ్వు ఇలా బతుకుతున్నావు. ఇవాళ నీ బతుకు కాదు, నీకు అదే తెలియదు రహస్యం.
నా కిడ్నీ ఇచ్చింది ఎవరు? నువ్వు.
నీకు మా అమ్మ చెప్పొద్దని నా దగ్గర ఒట్టేపించుకుంది.
నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో నాన్న, చిన్న పిల్ల నాన్న, చెప్పపాక నాన్న, వదిలే నాన్న, ఊరు ఫోన్లే నాన్న, చిన్న పిల్ల నాన్న,
నువ్వు ఈ హింసలకు ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు వద్దు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు. ఇప్పటికీ కూడా తెలియక వద్దు, ఇప్పటికీ తెలియకపోతే ఎన్నాళ్ళని అనిపిస్తావు నువ్వు ఈ బాధలో? నీకేం తెలుసు? మా అమ్మ ఇన్నాళ్ళు నా కిడ్నీ అనుకున్నావు, కాదు, కిడ్నీ ఇచ్చింది అమ్మ. మా అమ్మ ఇచ్చింది కిడ్నీ నీకు. ఆ కిడ్నీ ఇవ్వకపోతే నువ్వు ఇవాళ బతికేదానివి కాదు, తిరిగేదానివి కాదు. పది మందికి వంట వండి పెట్టి చేసిన ఆ, అంత ఓపిక ఉంది మా అమ్మకి. ఆ కిడ్నీ ఇవ్వడం వల్లే ఇవాళ ఆమె ఎన్ని బాధలు పడి, ఎన్ని రోగాలతో, ఎన్ని రుష్టులతో నీతో తిట్లు తింటుంది, బాధలు పడుతుంది. ఏం తెలుసు నీకు? ఎల్లు
అత్తయ్య తప్పు అయిపోయింది అత్తయ్య,
ఫోన్లే ఊరుకో,
తెలుసుకో.
అత్తయ్య తప్పు అయిపోయింది అత్తయ్య, తప్పు అయిపోయింది అత్తయ్య.
ఫోన్లే అమ్మా, ఏదో చిన్న పిల్ల తెలియక ఫోన్లే, ఏం లేదు, ఏం కాదు, ఏం లేదు, ఊరుకో నాన్న, పిల్ల చిన్న పిల్ల కదా, తెలియదు నాన్న, ఊరుకో ఊరుకో, ఏం లేదు, ఊరుకో ఊరుకో.
నేను ఇంకోసారి ఎప్పుడు చూడను అత్తయ్య, నన్ను క్షమించు అత్తయ్య, నన్ను క్షమించు అత్తయ్య. ఇంకోసారి అందరూ సరదాగా ఉందాం అత్తయ్య, గొడవ
సరే అమ్మా, అదంతా కుటుంబం నాన్న, ఏముంది ఇవన్నీ సహజం.
తప్పు అయిపోయింది అత్తయ్య.
ఊరుకో ఊరుకో అమ్మ, అమ్మ ఊరుకో, పో, అబ్బాయికి వెళ్ళి అన్నం పెట్టు, పో పోమ్మా, ఏ పోయి వెళ్ళి భోజనం చేయండి ఇద్దరు కలిసి.
సరే అత్తయ్య.
చేస్తావు చేస్తావు, నువ్వు కూర్చో.
వెళ్ళండి, పోన్లే, మన పిల్ల కదా నాన్న, తెలియక ఏదో మాట్లాడి.